నెల్లూరు రూరల్ పొట్టిపాలెం గ్రామం శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానం నందు ఉగాది పర్వదినం సందర్భంగా ఈ రోజు ఉదయం 6 గంటలకు విశేష పూజా కార్యక్రమాలు, తదుపరి గ్రామ ఉత్సవాలు కార్యక్రమాలు అత్యంత వైభవంగా పొట్టిపాలెం గ్రామం ఉభయకర్తలుగా శ్రీ పొట్టిపాలెం గ్రామం సుబ్రహ్మణ్యం వారి సోదరులు మరియు వారి కుటుంబ సభ్యులు ఘనంగా నిర్వహించి సాయంత్రం పల్లకి సేవ మరియు అన్నదాన ప్రసాదంగా ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. గత 12 సంవత్సరాల నుంచి సుబ్రహ్మణ్యం వారి కుటుంబ సభ్యులు నిర్వహిస్తున్నట్టు మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ శ్రీనివాసరెడ్డి మరి గ్రామస్తులు పాల్గొని అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్టు తెలియజేశారు.
సీతాలక్ష్మణ హనుమ సమేత కోదండ రామస్వామి వారి దేవస్థానం నందు ఈరోజు నూతన తెలుగు సంవత్సరాది క్రోధినామ సంవత్సర తెలుగు సంవత్సరానిగా ఉగాది పర్వదినం సందర్భంగా మన గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ సీతాలక్ష్మణ హనుమ సమేత కోదండరామస్వామి వారి దేవస్థానంలో స్వామివారికి ఉదయం 6 గంటల నుంచి విశేష పూజా కార్యక్రమాలు, తదుపరి గ్రామోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించబడినది. ఈ యొక్క గ్రామోత్సవ కార్యక్రమానికి ఉభయకర్తలుగా శ్రీ పొట్టేపాలెం సుబ్బరామయ్య గారు మరియు వీరి సోదరులు, వీరి బంధుమిత్రులందరూ కూడా ఉభయకర్తలుగా ఉండి ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరిపారు. అదేవిధంగా సాయంకాలం వీరే ఉభయకర్తలుగా ఉండి పల్లకీ సేవా కార్యక్రమం కూడా నిర్విఘ్నంగా పూర్తి చేశారు. అన్నదాన కార్యక్రమం కూడా దిగ్విజయంగా నిర్వహిస్తూ ఉన్నారు. గత 12 సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని అత్యంత విజయవంతంగా వీరు నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళకి శ్రీ కోదండరామస్వామి వారు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగజేయాలని కోరుతూ ఈ యొక్క కోదండరామస్వామిని ప్రార్థిస్తూ ఉన్నాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.